తెలంగాణలో నవంబర్ మూడు నుంచి నిరవధిక బంద్ చేయాలని నిర్ణయించాయి ప్రైవేట్ కాలేజెస్ ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య జనరల్ బాడీ మీటింగ్లో ఈ మేరకు ఒక నిర్ణయాన్ని ప్రకటించారు నవంబర్ ఒకటి లోపు తొమ్మిది కోట్ల రూపాయల ఫీజు రీంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని లేకుంటే నవంబర్ మూడు నుంచి ఉన్నత విద్యా సంస్థల నిరవధిక బంద్ చేపడతామని ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చైర్మన్ రమేష్ బాబు స్పష్టం చేశారు ప్రభుత్వం హామీ ఇచ్చి మళ్ళీ నెరవేర్చకపోతే మార్చ్ ఏప్రిల్లో జరిగే ఫైనల్ పరీక్షలు కూడా బాయ్కాట్ చేస్తామంటూ హెచ్చరించారు బకాయిలు అడిగితేనే ప్రభుత్వానికి విజిలెన్స్ తనిఖీలు గుర్తుకొస్తున్నాయని బెదిరింపులకు భయపడి ఈసారి వెనక్కి తగ్గేదే లేదంటూ స్పష్టం చేశారు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య చైర్మన్ రమేష్ బాబు మనము రోడ్ మ్యాప్ అనేది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు వచ్చేటువంటి అన్ని డబ్బులు థర్టీ ఫస్ట్ మార్చి లోపల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరం డబ్బులు రెండు వేల ఇరవై ఆరు జూన్ లోపల ఇవ్వాలని ఏదైతే పాత ప్రభుత్వం చెప్పినటువంటి ఒక చెత్త రూలు ఈ సంవత్సరం నేనైతే నెక్స్ట్ ఇయర్ వెరిఫికేషన్ ఉంటుందన్న ఒక చెత్త రూల్ ఏదైతే ఉందో బుట్టలో పడేసి ఈ రోజు వరకు ఏదైతే జైన్ అయ్యారో ఈ సంవత్సరము మీరే డిక్లేర్ చేసి ఈ స్టూడెంట్ కు అసలు స్కాలర్షిప్ ఎలిజిబుల్ జీరో ఫీ అని చెప్పేసి ఎప్పుడైతే పంపారో ఆ రోజే మీరు నిర్ణయించుకున్నట్టు సో ఆ నిర్ణయించుకున్న విధంగా ఈ డిసెంబర్ ట్వంటీ ఫైవ్ లోపల అందరి స్టూడెంట్ స్కాలర్షిప్ వెరిఫికేషన్ జరిగి టోకెన్స్ ఇష్యూ చేసి వాళ్ళది కూడా జూన్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ లోపల ఇష్యూ చేయాలని దీనికి ప్రణాళికబద్ధంగా ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందో ఆ రకంగా చేసేదాని విషయంలో ఈ రోజు వరకు ఏదైతే ఉందో థర్టీ ఫస్ట్ లోపల ఎలాంగ్ విత్ నైన్ హండ్రెడ్ మిగతా వాటికి కూడా ఒక రోడ్ మ్యాప్ మాకు ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని రోజు మనం అడుగుతున్నాం ఈ అడిగినటువంటి ప్రతి సమస్యను కళాశాలలు ప్రతి కళాశాల మారుమూల విలేజ్లో ఉన్నటువంటి కళాశాలలు కూడా ఈ న్యూస్ను స్ప్రెడ్ చేయాలి ఈ స్ప్రెడ్ చేసి మనం కళాశాలను మూడవ తారీఖు నుంచి నవంబర్ మూడు నుంచి నిరవధికంగా మనం బంద్ చేయాలి